This is Doctor Sai Haritha అండి from Harini Homeo Dispensary. So daily రెండు ఖజూరాలు తింటే నీరసం రాదా అంటే డెఫినెట్లీ అది ఇన్స్టెంట్గా షుగర్ లెవెల్స్ పెంచుతుంది for people having low sugar levels. So దానివల్ల నీరసం రాకుండా ఉంటుందండి. బట్ డైలీ కూడా రెండు తింటే ఆ, మంచిదే. But if you're taking it for just strength, daily one ఖజూరా తీసుకుంటే చాలండి. టూ టు త్రీ తీసుకుంటే every day on a daily basis కొంచెం షుగర్ లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. But people who are suffering with low sugar levels, they can definitely go with two to three per day. So ఇవి డెఫినెట్లీ ఎనర్జీ ఇస్తాయండి, ఆ, బలంగా కూడా ఉంటుంది. బట్ అలాంగ్ విత్ which మనం వేరే డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకొని తినాలి. జస్ట్ ఖజూరా కాదు, వేరే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. లైక్ క్యాష్యూ, బాదాం, పిస్తా, walnuts, seeds like watermelon seeds, pumpkin seeds, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఇలాంటివి తీసుకుంటే, అన్నీ కలిపి తీసుకుంటేనే మనకి బాగా బలంగా ఉంటుందండి. డెఫినెట్లీ ఖజూరాలతో వస్తుంది, బట్ ఇంకా ఎక్కువ బెనిఫిషియల్ వాల్యూస్ కావాలి అంటే అన్నీ కలిపి తీసుకోవాలండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.